చెప్తున్నా, ముఖ్యంగా మనోజన్న కోసం అయిపోయింది. మనోజన్న కోసం సినిమా వచ్చిన తేజ సజ్జా అమ్మ తోడు ఏం చేస్తున్నావు? మిరాయి అంటే పేరు కాదు, కట్టే కట్టే తీసుకొని మనోజన్న కొడుతూనే బాధ అనిపించింది. 100% మనోజన్న కాబోయే తెలుగు ఇండస్ట్రీలో ఒక పెద్ద హీరోగా ఎదురవుతున్నాడు నాకు తెలిసి. ఇది మొత్తంగా ఒక హిందూ, మొత్తం హిందూ సాంప్రదాయాలకు సంబంధించింది. 9 గ్రంథాలు ఉంటాయి. ప్రభాస్ అన్న ఈ స్టోరీని 2 నిమిషాల్లో చెప్పిపోతాడు. ప్రభాస్ ఉన్నాడు, ఇది ఉన్నాడు అని మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టి రాకండి. బీజిఎమ్స్ మాత్రం ఏం కొట్టినావన్నా, బీజిఎమ్స్ ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ. తక్కువ బడ్జెట్ లా ఇట్లాంటి సినిమా తీసుకోండి. 60 లక్షలు 60 కోట్లలో తీసిన అమ్మదోడు 200 కోట్లు 300 కోట్లు చెప్తాడు ఈయన. 100% చెప్తాడు. పెద్ద పెద్ద హీరోలు తక్కువ బడ్జెట్ లా. ఎందుకంటే మా అన్న కూడా చెప్తున్నా, పవన్ అన్నకు అరే రమ వీరమల్లు వీడియో అస్సలు బాగాలేవు. ఇంకో అరే డైరెక్టర్ ఎవడా అంటే జ్యోతికృష్ణ నా గాడి దానికి బాగా తీయలే. ఇంకో మిరాయి సినిమా చూసి నేర్చుకొని మీ అందరినీ నేను విన్నపం చేస్తున్నా. ఈ సినిమా బీజిఎమ్స్ కానీ, అదేవిధంగా ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ కానీ, అదేవిధంగా ఈ సినిమాలో యాక్టింగ్ కానీ, మన మనోజ్ అన్న కానీ, మనోజ్ అన్న నాకు నచ్చింది ఏంటంటే మనోజ్ అన్న గురించి బాగా నచ్చింది భయ్య. జగపతి బాబు, అదేవిధంగా రితికా నాయక్ అని హీరోయిన్ ఏమని చేసింది, ఎక్సలెంట్, ప్రతి ఒక్కరు ఎక్సలెంట్ చెప్పి. అదేవిధంగా కల్కి సినిమా, బ్రహ్మాస్త్ర సినిమా మిక్స్ చేసిండు. సినిమాలో రాముని గురించి స్టార్టింగ్ నుంచి రాముని గురించి చూపిస్తాడు, దాని తర్వాత ఛత్రపతి శివాజీ దగ్గర వెళ్ళిపోతాడు. సినిమా మీద మొత్తం అన్నా సాంగ్ బీజిఎమ్స్, అదేవిధంగా డైలాగులు వచ్చినప్పుడు గుబ్బ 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 సౌండ్ వస్తుంది.
ఎలా అనిపించింది? సాంగ్ బీజిఎం.
అమ్మ తోడు ఏం లేపినా మంచు మనోజ్ అనేది బాగుంది, మంచు మనోజ్ అనేది బాగుంది.
ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది?
మన ఇప్పుడు మన తేజ సజ్జ ఉంటాడు కదా, తేజ సజ్జ జర ఆయనకు బలం ఉండదు. ఆ సినిమా మిరాయి కథ పట్టుకునే ఉంటుంది. మొత్తం మీద మంచు మనోజ్ అన్ననే నాకైతే ఈ సినిమాలో ఎక్కువగా మెప్పించిండు. తెలుగు ఇండస్ట్రీలో పెద్ద హీరో అవబోతుండే. రాసి పెట్టు.
రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్?
లేదు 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 లేదు, అస్సలు లేదు.